Hi everyone, welcome to Balu IQ online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయేటటువంటి టాపిక్ ఏంటి అంటే,
ఐఏఎస్ అవుదాం అనుకుంటున్నారా గట్టిగా?
అరే ఈసారి నేను గ్రూప్ 2 ఖచ్చితంగా కొడతా మామా, 100%.
అవురా, ఈసారి ఎట్లన్నా మనం క్రాక్ చేయాలరా, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఐపీఎస్. అరే.
అయితే మరి APPSC అనేది 897 పోస్టులకి అనమాట మనకి నోటిఫికేషన్ ఇచ్చింది గెజిటెడ్ అండ్ నాన్ గెజిటెడ్ కేటగిరీలో. అయితే మరి ఇక్కడ అబ్జర్వ్ చేస్తే మరి చాలామందికి ఒక డౌట్ ఉంటుంది. సో నోటిఫికేషన్ అయితే వచ్చింది, ఎన్నాళ్ళు రాలేదని అనుకున్నాము, వచ్చిన తర్వాత మాకు కొంచెం కన్ఫ్యూజన్ ఎక్కువ ఉంది. ఎందుకంటే ఎవరు కన్ఫ్యూజన్గా ఉంటారంటే ఆల్మోస్ట్ మనకి ఎక్కువగా ఎవరైతే కొత్తగా ప్రిపేర్ అవుతారో వాళ్ళే కన్ఫ్యూజ్ అవుతారు. అలాగే కొన్నాళ్ళ పాటు ప్రిపేర్ అయ్యి మధ్యలో ఏదైనా సరే జాబ్ చేసుకొని లేదంటే ఏదో రకంగా గ్యాప్ వచ్చి ఓకే మళ్ళీ నోటిఫికేషన్ వచ్చినప్పుడు మేము ప్రిలిమినరీని క్లియర్ చేయగలమా లేదా అని ఒక కన్ఫ్యూజన్ ఉంటుంది. ఇన్ఫ్యాక్ట్ రెగ్యులర్గా చదివే వాళ్ళకి కూడా ఒక రకమైన ఆందోళన ఉంటుంది, అది వేరే విషయం. అయితే మరి ఇప్పుడు ఈ వీడియోలో నేను మీకు మ్యాక్సిమం మీకు ఉన్నటువంటి డౌట్స్ని క్లియర్ చేయడానికి నేను ట్రై చేస్తానండి. అయితే మరి ఇది ఈ టాపిక్ మనం స్టార్ట్ చేసే ముందు ఏంటంటే, మీరు ఎప్పటిదాకా మన యాప్ని డౌన్లోడ్ చేసుకోకపోతే గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి BALU IQ అని చెప్పేసి కనుక సెర్చ్ చేసినట్లయితే మీరు మన యాప్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ రోజు అనమాట APPSC గ్రూప్ 2కి సంబంధించిన ఫుల్ కోర్స్ అనేది లాంచ్ అయిందండి. మీకు Indian history, geography, society, current affairs, mental ability కలిపి 500 రూపీస్, మీకు 6 months validity, videos, అలాగే మెటీరియల్ ప్లస్ వచ్చేసి మీకు టెస్ట్ సిరీస్తో మీకు అందుబాటులో ఉంది. కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, లేదంటే ప్లే స్టోర్లో Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోవడం ద్వారా కూడా మీరు ఈ కోర్సును అనమాట పొందొచ్చు. మరి అబ్జర్వ్ చేసినట్లయితే మరి మనం ఈసారి గ్రూప్ 2 ప్రిలిమ్స్ని క్వాలిఫై అవ్వాలి అంటే ఎన్ని మార్కులు రావాలి అన్నది చాలామందికి డౌట్ ఉంటుంది, లేదా ఎంతసేపు చదవాలి అన్నది కూడా మీకు డౌట్ ఉంటుంది. మరి ఇక్కడ అబ్జర్వ్ చేసినట్లయితే మరి ఇందులో మనం క్వాలిఫై అవ్వాలని అంటే దీనికి సంబంధించిన క్రైటీరియా ఏంటి? మొత్తంగా 150 మార్క్స్తో పాటు 1/3 నెగిటివ్ అన్నారు యాక్చువల్లీ. దీంతో పాటు 1:12 ఉంటుందా, 1:50 ఉంటుందా, లేదా 1:15 ఉంటుందా అని ఒక డౌట్ ఉంటుంది యాక్చువల్లీ. సో వీటన్నింటితో కంపేర్ చేసినట్లయితే వీటన్నింటిని మనం చూసినప్పుడు ఒకసారి ప్రీవియస్లో 2016లో అలాగే 2018లో నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు ఎంత మనకి కట్ ఆఫ్ ఉంది అంటే 74 ఉందండి 2016లో. మరి 2018లో తీసుకున్నప్పుడు దాదాపు 82 కట్ ఆఫ్ ఉందన్నమాట. 74 కట్ ఆఫ్ పెట్టినప్పుడు ఏంటంటే మనకి 2016లో నెగిటివ్ స్కోరింగ్ లేదనమాట. అప్పుడు 3 సబ్జెక్టులే, ఒకటి మనకి ఇండియన్ పాలిటీ ఒకటి, ఎకానమీ అనమాట విత్ మిడివల్ అండ్ మోడర్న్ ఎకానమీతో కలిపి పెట్టారు. నెక్స్ట్ ఇంకోటి Current affairs, మొత్తం 150 మార్క్స్ అనమాట. అప్పుడు దాదాపు 1:50 తీశారు, 980 పోస్టులు అంటే 50,000 మందిని తీసినప్పుడు 74 కట్ ఆఫ్. మరి ఎక్కడ తీసుకుంటే ఓకే రెండోసారి అంటే 2018లో ఏంటండి అంటే గ్రూప్ 2 మెయిన్స్లో ఏవైతే సిలబస్ ఉందో ప్రిలిమినరీలో కూడా అదే పెట్టారనమాట. జనరల్ స్టడీస్ 50 మార్క్స్కి, ఏపీ హిస్టరీ పాలిటీ 50 మార్క్స్కి, అలాగే ఇండియన్ ఎకానమీ ఏపీ ఎకానమీ కలిపి 50 మార్క్స్కి. అయితే పేపర్ కొంత ఈజీగా ఉంది 2018లోని, దాదాపు 82 కట్ ఆఫ్ ఉంది. దానికి గల కారణం ఏంటంటే 1/3 నెగిటివ్తో పాటుగా తీసుకుంటే మనకి పోస్టులు తక్కువ ఉన్నాయి, దాదాపు 449 పోస్టులు మాత్రం ఉన్నాయి. మరి ఈసారి వచ్చినప్పటికి ఏంటమ్మా అంటే మొత్తం 5 సెక్షన్స్గా డివైడ్ చేశారు. అంటే ప్రతి సెక్షన్ నుంచి కంపల్సరీగా 30 మార్క్స్ ఇస్తామని చెప్పారు. ఎందుకంటే మీరు కనుక గ్రూప్ 1 చూసినట్లయితే మొన్న కూడా అయింది, first 4 sections history, polity, geography, economy. రెండో సెక్షన్లో వచ్చేసి మనకి mental ability, current affairs, science and technology, మొత్తం 240 మార్క్స్. అలా సెక్షన్ వైజ్గా డివైడ్ చేసి 5 సెక్షన్స్ ఇచ్చి 150 మార్క్స్ కనబడి మనకి పేపర్ డిజైన్ చేస్తున్నారు. ఇందులో మనకి ఏదైనా కొత్త సబ్జెక్ట్ ఉందా అంటే ఇండియన్ సొసైటీ ఒకటే కొత్త సబ్జెక్టు. ఇది కూడా అంత కన్ఫ్యూజ్ అవ్వాల్సినటువంటిది ఏం లేదు ఇందులో, ఇది కూడా చాలా ఈజీగానే ఉంది. యాక్చువల్లీ సోషల్ ఇష్యూస్ మీద ఇచ్చారు, సోషల్ వెల్ఫేర్ మీద ఇచ్చారు, నెక్స్ట్ ఇండియన్ సోషియాలజీ స్ట్రక్చర్ మీద ఇచ్చారు యాక్చువల్లీ. సో 3 యూనిట్లు ఇచ్చారు. ఆ 3 యూనిట్లకు సంబంధించి మనం అవగాహన తెచ్చుకుంటే క్వాలిఫై అవ్వచ్చు. ఇది కూడా పెద్ద కష్టం కాదు. అయితే మనకి ఇక్కడ ఏంటంటే క్వాలిఫై అవ్వచ్చు అంటే దీనికి ఏమి ఇండివిజువల్ సెక్షనల్ కట్ ఆఫ్ ఏం లేదు, ఓవరాల్ కట్ ఆఫే ఉంటుంది యాక్చువల్లీ. మరి ఎన్ని మార్కులు వస్తే మనం కొంచెం సేఫ్ జోన్లో ఉండొచ్చు, దీన్ని అసలు ఎలా మనం అప్రోచ్ చేయాలి, ఎలా వర్కౌట్ చేయాలనేది ఫస్ట్ చూద్దాం. వాస్తవానికి తీసుకుంటే కొంతమందికి ఇండియన్ హిస్టరీ మీద ఫుల్ ఫ్లెడ్జ్డ్ కమాండ్ ఉంటుంది. ఓకే, ఇండియన్ హిస్టరీలో ఏంటి మనకి ancient history, medieval history, modern history. So వాళ్ళు ఏం చేయాలంటే హిస్టరీ మీద ఎక్కువ ఫోకస్ పెడుతూ కరెంట్ అఫైర్స్ని, మెంటల్ ఎబిలిటీని చేయాలన్నమాట. ఈ రెండు మాత్రం వదలకూడదు, ఎందుకంటే Current affairs, మెంటల్ ఎబిలిటీ అనేది కీ రోల్ ప్లే చేస్తాయి మన సక్సెస్లోని. ఓకే, అలాగే ఒకవేళ జాగ్రఫీ మీకు బాగా వస్తుంది అనుకోండి, ఇండియన్ జాగ్రఫీ నేను బాగా చేస్తాను, మీకు జాగ్రఫీలో మెయిన్ మనం ఫాలో అవ్వాల్సింది ఏంటంటే ఏపీ జాగ్రఫీ ఫాలో అవ్వాలి. ఎందుకంటే ఏపీకి సంబంధించిన ఎగ్జామ్ కదా. మీరు ఎండోమెంట్ ఎగ్జామ్ కానీ గ్రూప్ 4 కానీ అబ్జర్వ్ చేస్తే జాగ్రఫీ నుంచి ఎక్కువ క్వశ్చన్లు ఇచ్చాడు, ఏపీ జాగ్రఫీ నుంచి ఇచ్చాడు క్వశ్చన్స్. కాబట్టి ఏపీ జాగ్రఫీ మీద ఫోకస్ పెట్టాలి. అందులోకి ఈ మధ్య మనకి 26 జిల్లాలకు సంబంధించినటువంటి డేటా ఉంది కాబట్టి దాని మీద కూడా మనం ఫోకస్ పెట్టాలన్నమాట. సో మొత్తానికి జాగ్రఫీతో పాటుగా current affairs and Indian geography కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఇండియన్ జాగ్రఫీ చదివితే ఏపీ జాగ్రఫీ మనకి ఇంకా ఈజీగా అండర్స్టాండ్ అవుతుంది. ఎందుకంటే బ్రాడ్ లెవెల్లో చదివినప్పుడు మనకి ఇంకా సింపుల్గా, మీ వరల్డ్ జాగ్రఫీ చదివారనుకోండి, వరల్డ్ జాగ్రఫీ చదివినప్పుడు ఖండాలు, మహాసముద్రాలు, పర్వతాలు అన్నీ చదువుతాం. సో అదంతా చదివి ఏంటి ఎంత ఉంది అనుకునే లోపు ఇండియన్ జాగ్రఫీ చదివితే ఓన్లీ మన ఇండియా గురించి చదవచ్చు. ఇండియా చదువుతున్నప్పుడు మీరు లెంగ్దీగా ఉందనిపిస్తే మనం ఏపీ చదివామనుకోండి ఇంకా తక్కువగా అనిపిస్తుంది అనమాట. కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఇండియన్ జాగ్రఫీ, ఏపీ జాగ్రఫీ చదివితే మీకు చాలా ఎక్కువ కవర్ అవుతుంది. డిజాస్టర్ మేనేజ్మెంట్ కూడా ఇంపార్టెంటే. మరి హిస్టరీ చదువుతున్నా సరే Current affairs, మెంటల్ ఎబిలిటీ చదువుకోవాలి. జాగ్రఫీ చదివినా Current affairs, మెంటల్ ఎబిలిటీ మీద ఎక్కువ స్ట్రాంగ్గా ఉండాలి మనం. దాంతోపాటు సొసైటీ, ఓకే, దీన్ని భయపడకుండా చదవాలి. యాక్చువల్లీ సొసైటీలో మీకు థర్డ్ యూనిట్ ఉంది, అది నేనే డీల్ చేస్తాను. యాక్చువల్లీ థర్డ్ యూనిట్ ఏంటంటే మీకు ఓకే, సో పబ్లిక్ పాలసీస్ అంటే ఏంటి, సోషల్ వెల్ఫేర్ అంటే ఏంటి, national SC commission, national ST commission, national మనకి బీసీ కమిషన్, అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకి ఇంకా మనకి మైనారిటీస్కి సంబంధించి ఉమెన్ కమిషన్ వచ్చేసి, ఓకే, నెక్స్ట్ వచ్చేసి మానవ హక్కులు, ఇవన్నీ కూడా ఉన్నాయి. యాక్చువల్లీ మనకి అన్ని కమిషన్స్ ప్లస్ అలాగే ఆ కమిషన్ వర్కింగ్ ఎలా ఉంటుంది, ప్లస్ వాటికి సంబంధించిన ప్రివిలేజెస్ ఏంటి, అట్ the same time వాళ్ళకి సంబంధించినటువంటి స్కీమ్స్ ఏ విధంగా ఉన్నాయనేది మనకి థర్డ్ యూనిట్ అనమాట. అందులో చాలా వరకు డేటా మీకు కవర్ అవుతుంది. మీకు పాలిటీ మీద కొంచెం టచ్ ఉండాలి. ఓకే, పాలిటీ టచ్ ఉంటే మీకు ఆటోమేటిక్గా వస్తుంది సబ్జెక్టు. మరి ఈ 5 సబ్జెక్టులు. మరి ఇప్పుడు తీసుకుంటే ప్రతిరోజు మనం ఎలా చదువుకుంటే బెటర్ అంటే ప్రతిరోజు కనీసం ఒక గంట నుంచి గంటన్నర పాటు Current affairs చేయాలి. కంపల్సరీ Current affairs చదవాల్సిందే. Current affairs మళ్ళీ ఇంటర్నేషనల్, నేషనల్, స్టేట్ మొత్తం 3 రకాలుగా డివైడ్ చేసుకొని Current affairs చదువుకోవాలి. అలాగే నెక్స్ట్ దీంతో పాటుగా ఒక 4 to 5 hours మిగతా 2 సబ్జెక్టులు చదువుకోవాలి. అంటే రోజుకి మీరు 3 సబ్జెక్టులు కనుక చదవగలిగితే, అంటే Current affairs అనేది మీరు రెగ్యులర్గా ఏదో న్యూస్ పేపర్ చదివినట్టు మీరు చదువుకుంటూ ఉండాలి. దానికంటే నోట్స్ ప్రిపేర్ చేసుకొని లేదంటే టెస్ట్ సిరీస్ ఏమైనా ఉంటే రాస్తూ రెగ్యులర్ ప్రిపేర్ అయితే మనకి కరెక్ట్గా ఈ రోజు నుంచి తీసుకుంటే 65 డేస్ టైం ఉందన్నమాట. అంటే ఇవాళ 21 కదా, 31కి ఒక 10 రోజులు వేసుకున్నా సరే, అంటే ఇవాళ తీసేస్తే ఇంకా 10 డేస్ తీసుకున్న 31 కాబట్టి ఈ నెల. తర్వాత మనకి జనవరిలో 31 31 డేస్ ఉంది, ఫిబ్రవరిలో ఒక 24 రోజులు అనమాట యాక్చువల్లీ. సో ఇవన్నీ తీసుకుంటే మనకి 65 డేస్ ఉందన్నమాట యాక్చువల్లీ. బట్ ఈ 65 డేస్లో కనుక మీరు కాన్స్టెంట్గా ఒక 6 గంటలు చదివినట్లయితే, అంటే ఒక 400 అవర్స్ కనుక మీరు స్పెండ్ చేసినట్లయితే మీరు ఈజీగా క్వాలిఫై అయిపోతారు. అంటే క్వాలిటీగా పర్ఫెక్ట్గా కనుక రోజుకు ఒక 6 అవర్స్ పాటు కన్సిస్టెంట్గా చదవగలిగితే, ఈవెన్ దో మీరు ఇప్పుడు వర్క్ చేసుకుంటున్నప్పటికీ కూడాను ఒక 6 అవర్స్ కనుక ఎఫర్ట్ పెడితే, క్వాలిటీకి ఎఫర్ట్ పెడితే డెఫినెట్గా క్వాలిఫై అయిపోతారండి ఈజీగాను. సో హిస్టరీ కనుక చదవాలని అనుకుంటే నేను మీకు మళ్ళీ సపరేట్గా పెడతాను. అంటే ఇండియన్ హిస్టరీని ఎలా క్వాలిఫై అవ్వాలంటే ఎక్కువ స్కోర్ ఎలా తెచ్చుకోవాలి, మీకు మళ్ళీ జాగ్రఫీ ఎలా ఎక్కువ మార్కులు తెచ్చుకోవాలనేది మనకి మురళీకృష్ణ సార్ చేస్తారు ఆ వీడియో. అలాగే సొసైటీ ఎలా ఎక్కువ స్కోర్ తెచ్చుకోవాలి, Current affairs ఎలా తెచ్చుకోవాలి, అవన్నీ నేను చేస్తాను మీకు మళ్ళీ సపరేట్గా. సో కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఒక ఈ 5 సబ్జెక్టులని కూడాను మీరు కనీసం ఒక్కొక్క సబ్జెక్ట్ నుంచి 14 నుండి 16 మార్కులు యావరేజ్గా తెచ్చుకోగలిగితే, మినిమం అనమాట 14 to 16 తెచ్చుకోగలిగితే, చూడండి మీకు మినిమం ఎన్ని వస్తున్నాయి ఇక్కడ, మినిమం 70 వస్తున్నాయి, ఇక్కడ మ్యాక్సిమం వచ్చేసి 80 వస్తున్నాయి అనమాట ఇక్కడ యాక్చువల్లీ. అయితే సార్ మరి 80 మార్కులు రావాలా లేదా 70 మార్కులు రావాలంటే తక్కువ ఉండొచ్చు ఎక్కువ ఉండొచ్చు, కాకపోతే పోస్టులు కొంచెం ఎక్కువ ఉన్నాయి కాబట్టి దాదాపు 900 పోస్టులు ఉన్నాయి కాబట్టి, అయితే పోస్టులు ఉన్నంత మాత్రాన ఓకే కట్ ఆఫ్ తగ్గుతుందా అంటే కాంపిటీషన్ కూడా అదే రేంజ్లో ఉంటుంది. ఎందుకంటే సెక్షనల్గా ఉంది కాబట్టి కొంతమంది ఏం చేస్తారంటే ఏవో 3 సెక్షన్స్ గట్టిగా ప్రిపేర్ అయ్యే ఎగ్జామ్కి వెళ్ళినట్లయితే కట్ ఆఫ్ పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం వాటి గురించి ఆలోచించొద్దు. నేను మీకు క్యాజువల్గా అంటే మనం చదివేటప్పుడు ఏంటంటే ఒక టార్గెట్ పెట్టుకొని చదివినట్లయితే మనం ఇంట్రెస్టింగ్గా చదవడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఏదో మామూలుగా మనం సిలబస్ కంప్లీట్ చేసుకొని వెళ్ళిపోవటం, ఓకే ఎలా పెడితే అలా మనం చదువుకుంటే మనం అసలు చదువుతున్నాం లేదా డౌట్ వస్తుంది యాక్చువల్లీ. ఫస్ట్ చాలామందికి వచ్చే ఇబ్బంది ఏంటంటే, మనం ఇప్పుడు ఎగ్జాంపుల్ మిడివల్ ఇండియాలో మనం మొఘల్స్కి సంబంధించి చదువుతున్నాము, సరే మనం బాబర్ గురించి, అక్బర్ గురించి, హుమయూన్ గురించి వీళ్ళ గురించి చదువుతున్నాము. ఓకే అలా చదువుతున్నప్పుడు అమ్మో నాకు ఢిల్లీ సుల్తాన్స్ మీద క్వశ్చన్ ఇస్తే ఎలాగా అని డౌట్ వస్తుంది. మొఘల్స్ చదవకుండా ఢిల్లీ సుల్తాన్స్ మీద డౌట్ వస్తుంటుంది మనకి. సరే అని చెప్పేసి ఢిల్లీ సుల్తాన్స్ చేస్తారు, తీసి slave dynasty, Khilji dynasty, Tughlaq dynasty చదువుతుంటే అమ్మో నవీన చోళుల మీద క్వశ్చన్స్ ఇచ్చేస్తారేమో, నవీన చోళులు చదువుతుంటే ఇదే నేను నవీన చోళులు చదువుతాను, ప్రాచీన చోళుల కరికాల చోళుల గురించి ఇచ్చేస్తాడేమో క్వశ్చన్. అలా చదువుతూ మళ్ళీ భక్తి ఉద్యమంలోకి వస్తారు. భక్తి ఉద్యమంలో మళ్ళీ రామానుజాచార్యుడి గురించి, శంకరాచార్యుడి గురించి చదువుతూ అమ్మో ఇవన్నీ నేను చదువుకుంటున్నాను, అసలు వీటి నుంచి క్వశ్చన్స్ వస్తాయా రాదా, Modern history లో Gandhi Era సంగతి ఏంటి అని చూస్తారు. సరే హిస్టరీ మొత్తం చదువుతుంటే అమ్మో హిస్టరీ నాకు ఎంతో కొంత ఐడియా ఉంది, సొసైటీలో ఏం క్వశ్చన్స్ ఇచ్చేస్తారు, ఇలా కన్ఫ్యూజన్తోనే సగం టైం అయిపోతుంది మనకి. కాబట్టి let us not get confused. ఓకేనండి, కన్ఫ్యూజ్ అవ్వకుండా జాగ్రత్తగా ఉన్న టైంని చక్కగా చదువుకోండి. చదివిన టాపిక్ని తరువుగా చదువుకోవాలి మనం. యాక్చువల్లీ చదువుకుంటే ఈజీగా మీరు క్వాలిఫై అయిపోతారనమాట. ఓకే, సో కాబట్టి మీరు ఏన్షియంట్ మీకు బాగా వచ్చా, హిస్టరీ బాగా వచ్చనుకోండి మీకు, అందులో మీకు ఏన్షియంట్ బాగా వచ్చా, మిడివల్ బాగా వచ్చా, మోడర్న్ బాగా వచ్చా, ఏదో ఒకటి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా నేర్చుకోవాలి. నేర్చుకొని ఏ టాపిక్ చదివినా దాని మీద ఎంసీక్యూలు ప్రాక్టీస్ చేయండి. ఇదే నేను మీకు చాలాసార్లు చెప్పాను. జాగ్రఫీ ఒక టాపిక్ చదివాం, జాగ్రఫీ మీద ఎంసీక్యూలు ప్రాక్టీస్ చేయండి. హిస్టరీ చదివాం, హిస్టరీలో ఆ టాపిక్ మీద ఎంసీక్యూలు ప్రాక్టీస్ చేయండి. ఓకే, మీరు ఆన్లైన్ ఎగ్జామ్స్ రాస్తారా, లేదంటే మీ దగ్గర ఏమైనా సరే బుక్స్ ఉన్నాయనుకోండి, అందులోంచి ప్రిపేర్ అయితే ఇంకా మంచిది. ఓకే, సో మీరు ఏం చేయొచ్చు అంటే, సార్ నా దగ్గర బుక్ ఉంది సార్, సో నేను ఎలా ప్రిపేర్ అయితే బాగుంటుందంటే ఒక రఫ్ నోట్స్ తీసుకుంటారు. రఫ్ నోట్స్ తీసుకుని ఏం చేస్తారంటే ఇండియన్ హిస్టరీలో ఫర్ ఎగ్జాంపుల్ మోడర్న్ ఇండియన్ హిస్టరీలో మీరు క్వశ్చన్స్ ప్రాక్టీస్ చేయాలనుకుంటున్నారు. ఏం చేస్తారంటే ఒక 30 క్వశ్చన్లు అనుకోండి, ముందు నెంబర్లు వేసుకోవాలి ఫస్ట్. ఓకే, ఆ మోడల్ పేపర్ మీరు నెంబర్లు వేసుకొని అది దగ్గర పెట్టుకొని మీరేంటంటే ఆ క్వశ్చన్కి ఆన్సర్ చేస్తారు. తర్వాత ఆన్సర్ చూసి మీరు ఇలాగ టిక్ చేసుకుంటారు, రైట్ అనేవి రాంగ్ అనేవి టిక్ చేసుకొని ఏం చేస్తారు, 1/3 నెగిటివ్ స్కోర్ తీసేసి మీరు మిమ్మల్ని మీరు టెస్ట్ చేసుకోవాలన్నమాట, జెన్యున్గా టెస్ట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మీరు ఒక 50 క్వశ్చన్లు చేశారు. ఈ 50 క్వశ్చన్లో ఒక పేపర్ మీద ముందు నెంబర్లు వేసేస్తారు. అంటే అక్కడ ఏ నెంబర్ ఉంది అక్కడ అదే నెంబర్ వేసుకొని నెంబరింగ్ వేసుకుంటారు. నెంబరింగ్ వేసుకున్న తర్వాత మీరు 50 క్వశ్చన్లు చేశారు, అందులో మేము 30 రైట్ అయ్యి ఒక 10 మీరు అటెంప్ట్ చేయలేదు, 10 రాంగ్ అయ్యాయి. అంటే 40లో మీకు ఎన్ని రాంగ్ అయిపోయి, 10 రాంగ్ అయిపోయాయి. అంటే మీకు ఆల్మోస్ట్ 3 మార్కులు ఇక్కడ పోయాయి కదా. 30లో 3 పోతే ఎన్ని వచ్చాయి, 27 వచ్చాయి 50కి. మీరు అటెంప్ట్ చేసింది ఎన్ని, 40. సో అలా మీరు చెక్ చేసుకోండి. ఓకే, ఎందుకంటే మరి 40లో పోయినా కూడా మనం చెక్ చేసుకోవాలి కదా, ఎందుకంటే మనం జెన్యూన్గా సంపాదించిన మార్కు మనం చేసిన మిస్టేక్ వల్ల పోతుంది, అది మనం కష్టపడి చదివినటువంటి మార్క్ అనేది పోతుంది అనమాట యాక్చువల్లీ. కాబట్టి కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి నెగిటివ్ స్కోరింగ్ ఉండేటప్పుడు. సో మళ్ళీ ఎగ్జామ్ ఎలా అటెంప్ట్ చేయాలి అవన్నీ కూడా నేను సపరేట్గా వీడియోలు చేస్తాను. కాబట్టి మీరు పెట్టుకోవాల్సిన టార్గెట్ ఏంటంటే కనీసం రోజుకి 6 గంటల పాటు చదవాలి కనీసం అనమాట. దీన్ని ఒకేసారి చదవక్కర్లేదు, ఉదయం 6 నుంచి మధ్యాహ్నం 12 వరకు అక్కర్లేదు, మధ్యాహ్నం 12 నుంచి 6 అని అక్కర్లేదు. మీకు వీలైనప్పుడు ఉదయం ఒక 2 గంటలు, మధ్యాహ్నం ఒక 2 గంటలు, సాయంత్రం ఒక 2 గంటలు చదువుకొని ఇందులో మీకు నచ్చిన సబ్జెక్టులు మీ ఇష్టం. రోజుకు ఒక సబ్జెక్ట్ చదువుతారా, 2 చదువుతారా? సార్ ఈరోజు 2 సబ్జెక్టులు చదవడం వల్ల ఒకటే సబ్జెక్ట్ చదువుతాను, ఎందుకంటే జాగ్రఫీలో కంటెంట్ కాన్సెప్ట్ ఎక్కువ ఉంది నేను చదువుకోవాలంటే జాగ్రఫీ కంప్లీట్ చేయండి. మీరు కాన్ఫిడెంట్గా ఉంటాను అనుకుంటే ఒక సబ్జెక్ట్ ఫినిష్ చేసి వేరే సబ్జెక్ట్కి వెళ్ళండి. ఓకే, మనకు ఉన్నటువంటి 65 రోజుల్లో 65 రోజులు తీసుకుంటే పోయిన 60 రోజులు వేసుకుందాం. 60 రోజుల్లో ఒక్కో సబ్జెక్టుకి ఎన్ని రోజులు ఉన్నాయి? ఇంకా మనకి కేవలం 12 రోజులు మాత్రం ఉన్నాయి. అంటే ఒక్కొక్క సబ్జెక్టుకి రోజుకు 6 గంటలు చదువుతానంటారు కాబట్టి మీకు ఒక్కొక్క సబ్జెక్టుకి 72 గంటలు టైం ఉంది. సో మీకు ఇంకా పాసిబిలిటీ ఉంటే ఒక సబ్జెక్టుకి మీరు 75 గంటలు కనుక కేటాయించగలిగితే కేటాయించగలిగితే మీకు చాలా మంచి స్కోర్ అనేది మీరు సంపాదించవచ్చు అనమాట. ఎక్కువ మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. 90లు 100లు ఏమి ఉండవు కట్ ఆఫ్లు. కానీ గుర్తుపెట్టుకోండి, పేపర్ కనుక ఈజీగా ఉంటే కొంచెం కట్ ఆఫ్ పెరుగుతుంది, పేపర్ టఫ్గా ఉంటే కొంచెం కట్ ఆఫ్ తగ్గుతుంది. సో మనకి ఇంకా పేపరే రాలేదు కాబట్టి మనం కట్ ఆఫ్ గురించి మనం మాట్లాడకూడదు. ఇన్ఫ్యాక్ట్ ఏంటంటే మనం 2016-18 రెఫరెన్సెస్ మాత్రం నేను మీకు చెప్పాను. ఓకే, సో కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఏ సబ్జెక్ట్ చదివినా సరే Current affairs రెగ్యులర్గా చదవండి. ఒకవేళ మీరు ఆల్రెడీ ఎస్ఐ ఎగ్జామ్ రీసెంట్గా జరిగిన ఎస్ఐ కానీ కానిస్టేబుల్ కానీ వాళ్ళు ఓకే ఏంటి అర్థమెటిక్ రీజనింగ్ బాగా చేయగలుగుతారు. సో కాబట్టి అక్కడ కాన్సన్ట్రేట్ చేయండి. 30కి కనీసం 20+ తెచ్చుకోవచ్చు. Current affairs బాగా చదివితే 15 నుండి 18 తెచ్చుకోవచ్చు. సార్ మరి అంత బాగా చదివితే 15 to 18 అని అంటే మరి మిగతా 3 సబ్జెక్టులు కూడా చదవాలి కదా మనం. హిస్టరీ చదవాలి, జాగ్రఫీ చదవాలి, సొసైటీ చదవాలి. మీకు చెప్పాలంటే సొసైటీ సిలబస్ కొంచెం తక్కువ ఉంది కంపారిటివ్లీ కదా. సొసైటీలో ఓన్లీ 3 యూనిట్లు ఉన్నాయి. కొంచెం జాగ్రత్తగా ఫోకస్ పెడితే సొసైటీలో ఈజీగా మీరు ఎక్కువ స్కోర్ చేయొచ్చు. మీకు ప్రతి పబ్లికేషన్లో కూడా ఆల్మోస్ట్ ఓకే కంటెంట్ ఇచ్చారు, కంటెంట్ తర్వాత చివర వెనకాల క్వశ్చన్స్ ఇచ్చారు. కాబట్టి జాగ్రత్తగా ప్రాక్టీస్ చేయండి. ఒకవేళ మన దగ్గర టెస్ట్ సిరీస్ అంటే అన్నీ నేను గ్రాండ్ టెస్టులు పెట్టాను అనమాట. మొత్తం 15 గ్రాండ్ టెస్టులు ఉన్నాయి and special focus on current affairs అనమాట. అలాగే మీకు టోటల్ కోర్సులో కూడా మీకు ఆ గ్రాండ్ టెస్ట్లు యాడ్ చేయడం జరిగింది. Current affairs కోర్స్ కూడా మన దగ్గర ఉంది, అది కూడా అందులో యాడ్ చేయడం జరిగింది. సో మీరు అది తీసుకొని ప్రాక్టీస్ చేసుకుంటే ఇంకా మీకు బెనిఫిట్ అవుతుంది, అది మీ ఇష్టం అది. ఓకే, కానీ అల్టిమేట్గా మీరు ఏంటంటే కొంచెం జాగ్రత్తగా చదివినట్లయితే ఓకే మీరు ఈజీగా ప్రిలిమినరీని క్వాలిఫై అయిపోవచ్చు. ఓకే, సో మీరు 70 మార్కులు దాటి అంటే మీరు సార్ సేఫ్ స్కోర్ ఏంటి అంటే దానికి మళ్ళీ సపరేట్ వీడియో చేద్దాం మనం, దాని గురించి టెన్షన్ లేదు. కానీ నేను మీకు ఈ వీడియోలో చెప్పేది ఏంటంటే కనీసం 6 గంటల పాటు క్వాలిటీగా చదవండి. ఓకే, అంటే మనకు ఉన్నటువంటి 24 అవర్స్ ఆఫ్ టైంలో 6 అవర్స్ మనం క్వాలిటీగా చదువుకుంటే చాలు. ఆ 6 అవర్స్ క్వాలిటీగా ఎలా చదువుకోవాలని అనుకుంటే మీకు గనక పాసిబిలిటీ ఉంటే జస్ట్ do one thing అండి, జస్ట్ ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేసుకోండి చదివేటప్పుడు. కంపల్సరీగా మీరు ఫ్లైట్ మోడ్లో పెట్టుకోవడం కానీ స్విచ్ ఆఫ్ చేసుకోవడం కానీ చదివి ప్రపంచంతో నాకు సంబంధం లేదు ఈ 2 గంటల పాటు అని కనుక మీరు చదివితే మీకు 100% సక్సెస్ వస్తుంది, అందులో తిరగలేదు. ఎందుకంటే మీరు కావాలంటే అబ్జర్వ్ చేయండి, ఒక 20 minutes challenge పెట్టుకోండి. ఏంటమ్మా 20 minutes challenge అంటే, ఇప్పుడు ఎగ్జాంపుల్ భక్తి ఉద్యమం సూఫీ ఉద్యమం ఉంది, లేకపోతే ఏదో ఒక టాపిక్ మీరు తీసుకోండి. సో భక్తి ఉద్యమం సూఫీ ఉద్యమంలో నాకు ఈ టాపిక్ అసలే రాదు, అసలు నేను ఎప్పుడు చదవలేదు అని అనుకోని మీకు అసలు పూర్తిగా రాని టాపిక్ ఏదో ఒకటి తీసుకొని 20 నిమిషాలు చదవండి. 20 minutes తర్వాత ఆపేయండి, అలారం పెట్టుకొని ఆపేయండి. అలారం పెట్టుకొని ఆపేసిన తర్వాత 20 నిమిషాల ముందు మనకు ఆ టాపిక్ రాదు, కానీ 20 నిమిషాల తర్వాత మనకు ఎంతో కొంత వచ్చింది అంటే దాని మీనింగ్ ఏంటి, మనం చదువుతుంటే మనకు డెఫినెట్గా వస్తుంది. సో చదివితే రాందే ఉంటుంది. కొన్నిసార్లు మనకు అనిపిస్తుంది ఏంటి నాకు అండర్స్టాండ్ అవ్వట్లేదు, నాకు ఐక్యూ లెవెల్స్ తక్కువ ఉన్నాయేమో, నాకు మెమరీ పవర్ లేదేమో అని. అదేం లేదు, మనం ఏది బుర్రకెక్కించుకుంటే అది మనకు గుర్తుంటుంది గ్యారంటీగాను.
సినిమాలు బాగా గుర్తుంటాయి కదా అని అంటే సినిమాలు విజువలైజ్గా ఉంటుంది కాబట్టి గుర్తుంటాయి అంతే. అందులో ఎంటర్టైన్మెంట్ ఉంటుంది కాబట్టి, విజువలైజేషన్ ఉంటుంది కాబట్టి మనకు గుర్తుంటుంది అంతే ఆటోమేటిక్గా. సో మనం కొంచెం ఫోకస్డ్గా ఉంటే ఇది కూడా గుర్తుంటుంది లాంగ్ రన్లోని. బాగా ప్రాక్టీస్ చేయండి. ఒకసారి కాకుండా మల్టిపుల్ టైమ్స్ చదవాలి. ఒక టాపిక్ని మనం ఒకసారి చదివేసి సరే అయిపోయింది నెక్స్ట్ టాపిక్ వెళ్ళిపోదాం అంటే గుర్తుండదు. కాబట్టి కనీసం 2-3 సార్లు చదవాలి. కొత్త టాపిక్స్ అయితే 2-3 సార్లు చదవాలి. ఎక్కువగా రివిజన్ చేయాలి. చదివిందే చదువుతుండాలి. దాని మీద ఎంసీక్యూలు ప్రాక్టీస్ చేస్తుండాలి. ఎక్కడ మనం మిస్ అవుతున్నామో చెక్ చేసుకోవాలి. అలా చెక్ చేసుకుంటే, ఎందుకంటే మనం ఫిబ్రవరి 25 తర్వాత మనం చదివినా పెద్దగా ప్రయోజనమే ఉండదు. ఓకే, మనం 5 సంవత్సరాల పాటు వెయిట్ చేశారు. 2018 డిసెంబర్ 31 నోటిఫికేషన్ వచ్చింది. మళ్ళీ 2023లో ఇచ్చారు నోటిఫికేషన్. 5 సంవత్సరాలు వెయిట్ చేశారు కదా. 2 నెలలు మనం చదువుకోలేమా? చదువుకోవచ్చు. ఇన్ఫ్యాక్ట్ ఏంటంటే కొంతమందికి చదవడానికి అవ్వకపోవచ్చు, వాళ్ళ ఆఫీసుల వర్కులు కానీ, లేదంటే పర్సనల్ ఇష్యూస్ కానీ, ఫైనాన్షియల్ ఇష్యూస్ కానీ, చాలా కారణాల వల్ల మెంటల్గా డిస్టర్బెన్స్ అవ్వడం వల్ల కానీ ఏదో కారణం వల్ల చదవలేకపోవచ్చు. బట్ ఏంటంటే ఒక్కసారి కనుక మనం దీని మీద ఫోకస్ పెట్టామంటే కొంతవరకు దాని మీద స్ట్రెస్ తగ్గి మన ఫోకస్ దీని మీదకి వస్తుంది. మనం ఒక్కసారి ప్రిలిమినరీ క్వాలిఫై అంటే ఆ కాన్ఫిడెన్స్ లెవెల్స్ వేరేగా ఉంటాయి అనమాట. యాక్చువల్లీ ప్రిలిమ్స్ క్వాలిఫై అయితే మంచి కాన్ఫిడెంట్గా ఉంటాము, మెయిన్స్కి ఇంకా బాగా చదవగలుగుతాం అనమాట. కాబట్టి మీరు పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు. రోజుకి 5-6 గంటలు బాగా చదవండి. సాధారణంగా ఏంటంటే కొంచెం సోషల్ మీడియా ఎఫెక్ట్ కూడా మన మీద ఉంటుంది. ఇన్స్టాగ్రామ్ అవ్వచ్చు, లేదా ట్విట్టర్ అవ్వచ్చు, లేదా యూట్యూబ్ అవ్వచ్చు. సో వీటిని కొంచెం మనం దూరం పెట్టాలి. యూట్యూబ్ ఏంటంటే మనకి అట్లీస్ట్ క్లాసెస్కైనా సరే ఉపయోగపడుతుంది. సార్ మళ్ళీ మీరు మీ క్లాస్ యూట్యూబ్లోనే చూస్తున్నాం కదా, యూట్యూబ్ పక్కన పెట్టమంటారంటే యూట్యూబ్ అంటే క్లాసెస్ చూస్తే ఓకే, జనరల్గా ఏంటంటే కొంచెం ఎంటర్టైన్మెంట్ తగ్గించమని చెప్తున్నాను అనమాట, ఒక సజెషన్ లాగా, ఒక బ్రదర్ లాగా అంతే. సో కాబట్టి ఓకే, సో కాబట్టి అది మీరు కొంచెం ట్రై చేసినట్లయితే మీకు మంచి స్కోర్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయండి. అండ్ నేను మీకు ముందే చెప్పాను, మనం నెక్స్ట్ వీడియోస్లో మనం ఏ బుక్స్ రిఫర్ చేసుకుంటే బెటర్ మీకు. నెక్స్ట్ అలాగే ఒక్కొక్క సబ్జెక్ట్లో మీరు ఎలా స్కోర్ తెచ్చుకోవచ్చు అన్నది కూడా నేను మీకు సపరేట్ వీడియోలు చేస్తాను. ప్రస్తుతానికి ఈ వీడియోలో అయితే ఇదేనండి. నా ఒక్క రిక్వెస్ట్ ఏంటంటే కనీసం 6 గంటల పాటు మీరు క్వాలిటీగా కన్సిస్టెంట్గా చదవండి. మీకు 65 రోజులు ఉంది. 65 ఇంటూ 6 వేసుకుంటే మనకి 390 అవర్స్ ఉందన్నమాట. 390 అవర్స్ చదివితే మీరు లెక్కేసుకోండి, 20 నిమిషాలు చదివితే మీకు ఎంత కంటెంట్ వచ్చింది, 390 గంటలు చదివితే మీరు ఎంత కంటెంట్ నేర్చుకుంటారంటే దాదాపు 400 గంటలు మన చేతిలో ఉంది. మళ్ళీ ఏమైనా 24 గంటలు చదవాలంటే అవసరం లేదు, ఒక 5-6 గంటలు చదువుకుంటే చాలు. జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వండి. ఓకే, ఏమైనా సరే డౌట్స్ ఉంటే మీరు కింద కామెంట్ బాక్స్లో పెట్టండి. మీకు ఆల్రెడీ మీరు ఎక్కడైనా సరే కోర్స్ తీసుకుంటూ కూడా చెక్ చేసుకుంటూ అంటే చూసుకుంటూ మీరు చదువుకోండి, మీకు ఇంకా బాగుంటుంది. ఇంకా వీలైతే 10 గంటలు 15 గంటలు చదివినా ఎక్సలెంట్. నేను చెప్పేది కనీసం 6 గంటలు చదివితే మంచిది. కనీసం 6 గంటలు చదివితే మీరు అలసిపోకుండా, మీరు పెద్ద టెన్షన్ లేకుండా క్వాలిటీగా ప్రిపేర్ అవ్వగలుగుతారు. సిలబస్ని వీలైనంత వేగంగా ఫినిష్ చేసుకోండి. ఎంసీక్యూలు రాయండి, టెస్ట్ సిరీస్లు రాయండి, ఎగ్జామ్ మీరు సింపుల్గా క్వాలిఫై అయిపోతారు. Wish you all the best. Thank you very much for watching this video. మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి, మన యాప్ డౌన్లోడ్ చేసుకోండి. చాలా కోర్సెస్ మీకు అందుబాటులో ఉన్నాయి. మీకు డీటెయిల్డ్గా నీట్గా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మీకు చెప్పడం జరిగింది. Thank you so much and once again wish you all the best.